నమస్కారం అందరికీ. నేను మిట్ట లక్ష్మిని, రామశంకర్ గారి పెద్ద కోడల్ని. కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ నుంచి సీటు ఇచ్చిండ్రు, టికెట్ వచ్చింది. మీ అందరు సేవ చేసుకున్న అదృష్టాన్ని నాకు ఇవ్వండి. నా భర్త మిట్ట నర్సింగ్ గౌడ్ నాయకత్వంలో నేను అందరూ కలిసి సునీత మహేందర్ రెడ్డి నాయకత్వంలో పనిచేసి మీ అందరు సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు ఇవ్వండి.
నర్సింగ్. అందరికీ నమస్కారం. యాదగిరిగుట్ట ఒకటవ వార్డు ఓటర్ మహాశయులకు ప్రజలందరికీ నేను మిట్ట నర్సింగ్ గౌడ్ మీ అందరికీ చిరపరిచితుడిని. సింహద్వారం వద్ద మా నాన్నగారు మిట్ట రామశంకర్ గౌడ్ గారు కీర్తిశేషులు. వారు ఈ ఒకటో వార్డు ఈ గ్రామానికి తన జీవితాంతం చనిపోయేంత వరకు కూడా సేవ చేసి, ఆయన కుల ఊపిరినంత వరకు కూడా ఈ ప్రజలు ఈ గ్రామానికే సేవ చేసి వారి సేవలను నేను పెద్ద కొడుకుగా నాకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు గుర్తించి, నాన్న సేవలను గుర్తించి నా యొక్క పేరును అతను బీఫాను పెద్దలు కేసీఆర్ గారు ఇచ్చి ఈ యొక్క ఒకటో వార్డు నుంచి నన్ను నా భార్యను లక్ష్మి మిట్ట లక్ష్మి గారికి బీఫామ్ ఇవ్వడం జరిగింది. మా నాన్నగారి సేవలను గుర్తించి మా తాతగారు మిట్ట వీరయ్య గౌడ్ స్వాతంత్ర సమరయోధుడు, ఇదే కొండపైన రజాకారులు వారి తూటాలకు బలైన స్వాతంత్ర సమరయోధుడు అయినా కూడా అతని పేరు మీద మేము ఎలాంటి లబ్ధి పొందలేదు. మా నాన్నగారు కూడా గత నలభై యాభై సంవత్సరాలుగా ఈ గ్రామానికి ప్రజలకు సేవ చేసుకుంటూ ఆయన జీవితాంతం ఈ సేవ చేసిండు. అలాగే మెయిన్ రోడ్డు దుకాణదారులకు వారి కోసం పోరాటం చేస్తూ కేసీఆర్ గారితో కేసీఆర్ గారిని ఒప్పించి దుకాణదారులకు ఇల్లుకు ఇల్లు, దుకాణానికి దుకాణం నష్టపరిహారము ఈ దేశంలో ఎవరు ఇవ్వనంతగా నష్టపరిహారాన్ని మా నాన్నగారు కేసీఆర్ ద్వారా ఇప్పించడం జరిగింది. కేసీఆర్ గారు మా నాన్నగారిని గౌరవించి వారిని ఆయన సలహాల మేర ఈ దేవాలయం కడుతున్నప్పుడు కూడా పెద్ద మనిషి మీరు రండి అని చెప్పి నాన్నగారి సలహాలు తీసుకొని ఆ దేవాలయాన్ని కూడా ఆయన సలహాల మీద అక్కడక్కడ నాన్నగారిని గుర్తించి ఆయన సలహాలు తీసుకొని నిర్మించడం జరిగింది. ఇక్కడ దుకాణదారులు మెయిన్ రోడ్డు దుకాణదారులకు ముఖ్యంగా అందరికీ నమస్కరించి చెప్పేది ఏంటంటే, మా నాన్నగారు చేసిన సేవ మీద నేను భవిష్యత్తులో మా నాన్నగారి అడుగుజాడులోనే ఆయన అడుగుజాడులోనే నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఇదే ఒకటో వార్డులో పుట్టి పెరిగి ఈ దుకాణదారులు ఈ ప్రజలు అందరితోని ప్రతి ఇంట్లో వాళ్ళ పిల్లవాడిగా, వాళ్ళ తమ్ముడిగా, వాళ్ళ అన్నగా, వాళ్ళ కొడుకుగా నేను ఇదే ఒకటో వార్డు ఇదే గ్రామంలో గత ముప్పై నలభై సంవత్సరాలుగా నేను సేవ చేసుకుంటూ వస్తున్నాను. నా నా మా తాతగారు మిట్ట వీరయ్య గౌడ్ గారు, మా నాన్నగారు మిట్ట రామశంకర్ గౌడ్ గారు, నేను మిట్ట నర్సింగ్ గౌడ్ ఈ వార్డులో గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ముప్పై నలభై సంవత్సరాలుగా చేసిన సేవను గుర్తించి ఈ ఒకటో వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం కలిగించిన కేసీఆర్ గారికి, స్థానిక మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారికి, బూడిది భిక్షమయ్య గారికి కృతజ్ఞత తెలియజేస్తూ మీకు నేను సేవ చేసుకునే అవకాశాన్ని ఒక్కసారి నాకు మా నాన్న పేరు మీద బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని, ఈ యాదగిరిగుట్ట చేసిన అభివృద్ధిని ఎవరు చేయలేదు. ఏ ప్రభుత్వం కూడా మన యాదగిరిగుట్టను పట్టించుకోలేదు. గత యాభై అరవై సంవత్సరాలుగా వచ్చిన ఏ ప్రభుత్వం కూడా మన యాదగిరిగుట్ట గ్రామాన్ని కానీ, దేవాలయాన్ని కానీ, ప్రజలను కానీ ఎప్పుడు పట్టించుకోలే, అభివృద్ధి చేయలే. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత చరిత్రలో నిలబెట్టిన మన ఊరును, యాదగిరిగుట్టను యాదాద్రిగా చరిత్రలో ఈ యొక్క ప్రపంచ స్థాయిలో, ప్రపంచ పటంలో నిలబెట్టిన ఘనత కేసీఆర్ గారిది. దయచేసి మన గ్రామానికి గుర్తింపును, మన గ్రామాన్ని అభివృద్ధిని, మన దుకాణదారుల కోరికలు అన్నీ తీర్చిండు. ఇంకా కొన్ని కోరికలు ఆయన వచ్చిన తర్వాత పూర్తి చేసేది ఉండే. తొంభై తొమ్మిది పర్సెంట్ ఇచ్చిపోయిండు కేసీఆర్ గారు. ఈ వచ్చిన గవర్నమెంట్ మూడేళ్ళుగా మనకు ఎలాంటిది కూడా ఒక పైసా కూడా ఇవ్వలేదు, ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. మనకు అతను ఇచ్చిపోయిన వాటిని కూడా అప్పచెప్పడానికి కూడా దుకాణదారులకు ఫ్లాట్ అప్పచెప్పలే, మిగతా దుకాణాలు కూడా పూర్తి చేసి అప్పచెప్పలే. దుకాణ సమస్యలు, దుకాణదారుల సమస్యలు అలాగే ఉన్నాయి. డెబ్బై మూడు ఇంకా డెబ్బై మూడు నష్ట బాధితులు ఉన్నారు. వాళ్ళకు కూడా ఏమీ కూడా వాళ్ళకు ఇవ్వలే, ఇండ్లు కోల్పోయినరు, వాళ్ళు రోడ్ల పడ్డారు. నేనేమంటున్నా అంటే ఇప్పుడు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నేను యుద్ధం చేస్తా, అవసరం అనుకుంటే ధర్నా చేస్తా. మన దుకాణదారులు, ముఖ్యంగా మెయిన్ మెయిన్ రోడ్ దుకాణదారుల కోసం, వాళ్ళ సమస్యల కోసం నేను అది పార్టీ ఏదైనా ఎవరైనా ఈ యొక్క ఒకటో వార్డు కాకుండా గ్రామం మొత్తం మీద ఉన్న సమస్యల కోసం నేను ఇంతకుముందు నా జీవితంలో మీ అందరికీ తెలుసు, కేసీఆర్ గారితో కూడా ఒప్పించి సమస్యల మీద పోరాటం చేసి ఇప్పించడం జరిగింది మా నాన్నగారు నేను. కాబట్టి దయచేసి గుర్తించి నా భార్యకు మిట్ట లక్ష్మి గారికి ఒకటో వార్డు నుంచి కేసీఆర్ గారు, సునీతా మహేందర్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు మీరు ఒక అవకాశం ఇవ్వండి, మీకు సేవ చేసుకొని మీ సమస్యలు ఏదున్నా కూడా నేను పూర్తి చేస్తా, పోరాటం చేస్తా, ధర్నా చేస్తా, ఇరవై నాలుగు గంటలు మీ అందుబాటులో ఉంటాను. మీ సమస్యలు నేను ఫిలిపిల్ చేసి మీ అందరి కోసం నేను ఇరవై నాలుగు గంటలు మీ సేవ చేసుకుంటా. నేను ఎక్కడికి వెళ్ళను, లోకల్గానే ఉంటా. మిట్ట నర్సింగ్ అంటే లోకల్ వాడు, లోకల్ బాయ్. ఇదే హనుమాన్ గుడి నా బడి, ఇదే సింహద్వారం నా యొక్క అడ్డా. సింహద్వారం టైగర్ శంకర్ షేర్, షేర్ అంటేనే మా నాన్న పేరు, ఆయనకు బిరుదు, ప్రజలు ఇచ్చిన బిరుదు శంకర్ షేర్. శంకర్ షేర్ కా బడా బేటా నర్సింగ్. దయచేసి ప్రజలందరికీ నేను చేతులెచ్చి దండం పెట్టి వినమ్రంగా నేను వినతి వినతి చేస్తున్నా, ఒక అవకాశం ఇవ్వండి. మీ అందరికీ నేను అభివృద్ధి, మన గ్రామాన్ని, మన దేవాలయాన్ని, దుకాణదారుల సమస్యల మీద అన్నిటిని పోరాడి సాధిస్తానని మీకు మాటిస్తూ ఒక అవకాశం ఇవ్వాలని కోరుతూ మీ అందరికీ జై Telangana, జై కేసీఆర్. సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జై కేసీఆర్. నమస్కారం.
Like and subscribe. Like and subscribe.